సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రాజకీయ పార్టీ పేరును ప్రకటించారు. జై భారత్ నేషనల్ పార్టీ అంటూ ఆర్భాటంగా జనంలోకి వచ్చారు. ఐపీఎస్ అధికారిగా మంచి పేరు సంపాదించుకున్న వివి లక్ష్మీనారాయణ ప్రజలకు ఇంకా ఏదో చేయాలన్న లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కొంతకాలం జనసేన పార్టీలో చేసినా ఎక్కువ కాలం ఉండలేకపోయారు. చట్టసభల్లో అడుగుపెట్టాలన్న లక్ష్యంతో నిరంతరం పనిచేస్తున్నారు. ప్రజలకు దగ్గరయ్యేందుకు వివిధ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఏ పార్టీలో చేరకుండా సొంతంగా రాజకీయ పార్టీని స్థాపించారు. సొంత పార్టీతో అయినా అనుకున్న కలను నెరవేర్చుకుంటారా, చట్టసభలో అడుగు పెడతారా అన్నది ఆసక్తికరంగా మారింది. కొత్త పార్టీ పెట్టినంత మాత్రాన జనం ఆదరిస్తారా, ఎన్నికల్లో ఓటు వేస్తారా అన్నది చర్చనీయాంశంగా మారింది. జై భారత్ నేషనల్ పార్టీ స్థాపించిన వివి లక్ష్మీనారాయణ వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి తీరాలన్న కసితో ఉన్నారు. విశాఖ పార్లమెంటు స్థానం నుంచే పోటీ చేస్తానని ప్రకటించారు. తెలుగుదేశం, వైసీపీల్లో చేరితే విమర్శలు వచ్చే అవకాశం ఉండటంతో సొంత జెండా అజెండాను చేసుకున్నారు. అయితే ఇప్పుడు పార్టీని నడిపించడమే అసలైన సవాల్. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మాదిరి సక్సెస్ అవుతారా, లేదంటే మెగాస్టార్ చిరంజీవిలాగా మధ్యలోనే చాప చుట్టేస్తారా అన్న ప్రశ్నలు జనం నుంచి వస్తున్నాయి. జనంలో మెగాస్టారుగా పేరు సంపాదించుకున్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని ఎక్కువ కాలం నడిపించలేక కాంగ్రెస్లో కలిపేశారు. pawan kalyan జనసేన పార్టీని స్థాపించి గత ఎన్నికల్లో పోటీ చేసినా గెలవలేకపోయారు. అభిమానులు కూడా ఆయనకు ఓట్లు వేయలేదు. వారికే సాధ్యం కానిది లక్ష్మీనారాయణ సాధిస్తారా అన్నది తేలాల్సి ఉంది. రాజకీయ పార్టీని స్థాపించటం సులభమైనా దాన్ని నడిపించాలంటే సరైన నాయకత్వం ఉండాలి. ప్రత్యర్థులను ఢీకొట్టేలా నాయకులను తయారు చేసుకోవాలి. నేతలను సమన్వయం చేసుకోవటం, పార్టీని నడిపించటమంటే మామూలు విషయం కాదు. మహామహా నేతలే రాజకీయ పార్టీలను స్థాపించి నడిపించలేక మరో పార్టీలో విలీనం చేసేశారు. పార్టీ అంటే నేతలు మధ్య విభేదాలు ఉంటాయి, టికెట్ల గొడవలుంటాయి, సామాజిక సమీకరణాలు, ప్రతిపక్ష పార్టీల వ్యూహాలకు ప్రతివ్యూహాలు రచించాలి. బలమైన నేతలను ఎన్నికల్లో నిలబెట్టాలి. ఆర్థిక బలం, అంగబలం ఉండాలి. వీటన్నిటినీ ఎలా పరిష్కరిస్తారన్నదే కీలకం. ప్రస్తుతం ఏపీలో తెలుగుదేశం, వైసీపీ పార్టీలు చాలా బలంగా ఉన్నాయి. వారికి ఆర్థిక బలంతో పాటు గ్రామస్థాయిలో క్యాడర్ కూడా ఉంది. అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నాయి. వీటికి తోడు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీలు ఉన్నాయి. వీటన్నిటినీ కాదని జనం జై భారత్ నేషనల్ పార్టీ వైపు వస్తారా, లక్ష్మీనారాయణను అభిమానించే వారంతా ఓట్లు వేస్తారా అన్నదే ఆసక్తికరంగా మారింది. గత విషయాలకొస్తే దేశంలో అయినా తెలుగు రాష్ట్రాల్లో అయినా బ్యూరోక్రాట్లు రాజకీయాల్లోకి రావటం, సొంత పార్టీలు పెట్టడం కొత్తేమీ కాదు. సమర్థవంతమైన ఐఏఎస్ అధికారిగా గుర్తింపు తెచ్చుకున్న జయప్రకాష్ నారాయణ సొంతంగా లోక్సత్తా అనే ఎన్జీఓ సంస్థను స్థాపించారు. ఆ తర్వాత దాన్ని రాజకీయ పార్టీగా మార్చారు.
రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కూకట్పల్లి అసెంబ్లీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత ఎన్నికల్లో పోటీ చేసినా ప్రజలు పట్టించుకోలేదు. తాజాగా R S Praveen Kumar additional D G ఉద్యోగానికి రాజీనామా చేసి బీఎస్పీలో చేరారు. సిర్పూర్ అసెంబ్లీ నుంచి పోటీ చేసినా ఓటమే పలకరించింది. ప్రత్యక్ష ఎన్నికల్లో ఎంతోమంది బ్యూరోక్రాట్లు పోటీ చేసి విజయం సాధించారు. కేంద్ర మంత్రులుగానూ పనిచేస్తున్నారు. హర్దీప్ సింగ్ పురి, వీరేంద్ర సింగ్, అశ్విని వైష్ణవ్ వంటి వారు బీజేపీ పాలనలో పాలు పంచుకున్నారు. ఐఆర్ఎస్ అధికారిగా ఉన్న కేజ్రీవాల్ పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చారు. పంజాబ్లోనూ పార్టీని అధికారంలోకి తెచ్చారు. మరి జేడీ ఏం చేస్తారో చూడాలి. మీ అభిప్రాయమేంటి?